అమ్మా, 1 కిలో తీసుకో. అట్లా ఒక 10 మంది మనిషికి 1 కిలో ఇస్తే ఇంకో 10 మందికి వస్తాయి. ఆ ఆలోచన
దయచేసి మీరు వచ్చిన వాళ్ళందరూ కూడా మాట్లాడితే మా
చేయొచ్చు. ఎందుకంటే కంపెనీలు డైరెక్ట్గా వచ్చి కిట్లు పంచారు. ఆ ఊర్లో ఉన్నది ఎంతమంది? 110 మంది. 10 మందికి రాలే. ఏం చేయాలా చెప్పండి? ఏం చేయాలా? మీ చుట్టుపక్కల వాళ్ళని గురించి ఆలోచించగలుగుతారో అప్పుడు మేము ఆలోచిస్తాం. అరే, ఇది మంచి ఏరియా, ఇక్కడ ఏదైనా పథకం ఇచ్చి మమేకమై ఒక రకమైన సిస్టమ్ తయారు చేసుకొని ఉండాలా, మీలో ఒక రకమైన శక్తిని ఉండాలా. స్థితిలో ఉన్నప్పుడు ఒక మనిషికి వచ్చింది.
చేయాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం
కన్నా అయితే మీ అందరికి రావడం మాకు కూడా ఒక కొత్త కీర్తి దేవేంద్ర. శ్రవణ మంచిది.
ఈరోజు బాలవికాస ఆధ్వర్యంలో సీజే వారి సహకారంతో ఈ కాలనీలో వరద బాధితులకు గాను 130 కుటుంబాలకి నిత్యావసర సరుకుల పంపిణీ జరిగింది. ఇది ఒక్కొక్క కిట్టు వాల్యూ వచ్చి 1200 నుంచి 1500 రూపాయల వరకు ఉంటుంది. సీజే వారి సహకారంతో లాస్ట్ వీక్ మనం ఒక 200 కిట్లని వరంగల్ కాపువాడలో ఇచ్చాము. ఈరోజు ఇక్కడ 100, 130 ఇస్తున్నాము. ఇంకా రానున్న 3 రోజులలో వేరే కాలనీలలో కూడా పంచడానికి
ఇక్కడ వరద బాధితులు కొంచెము ప్రాబ్లంగా ఉంది, వీళ్ళకి గ్రాసరీ కిట్స్ అవసరం ఉందని చెప్పి డొనేట్ కార్డ్ ద్వారా బాల వికాస్ వాళ్ళ ద్వారా మాకు రిక్వెస్ట్ వచ్చినప్పుడు మేము అప్రూవ్ చేసి last week, last Sunday and ఈరోజు 300 గ్రాసరీ కిట్స్ వీళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సిజిఐ ఈ ఫ్లడ్ రిలీఫ్ కింద మాకు సెపరేట్ ఫండ్ ఉంటుందండి. సిఎస్ఆర్ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ ద్వారా వీళ్ళకి ఈరోజు మనము 100 నుంచి 130 కిట్ల వరకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతమైన 35 డివిజన్లో మైసీనగర్ నిండా మునిగిన సందర్భంలో ఈ యొక్క దీన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ మేడం, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి సార్, అట్లాగే గోపాల నవీన్ రాజు గారి సహకారంతో, అట్లాగే ఇక్కడ బాల వికాస స్వచ్ఛంద సంస్థ, సిజేఐ IT company వాళ్ళ సౌజన్యంతో ఈరోజు వాళ్ళు 130 కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే మొత్తం కూడా పేద ప్రజలు నివసించే ప్రాంతమైన మైసీనగర్లో మొన్నటి వర్షాలకు దాదాపు ప్రతి కుటుంబము 40-50 వేల రూపాయల నష్టంతో నాలుగైదు రోజులు చాలా ఇబ్బంది పడ్డ సందర్భం ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా స్వచ్ఛంద సంస్థ బాల వికాస వారికి కానీ సీజే వారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతంలో ఉన్న నిరుపేదలు చాలా మంది కూడా ఉపాధి అవకాశాలు లేక, అట్లాగే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేక చాలా మంది ఉన్నారు. సంస్థ వలన నా రిక్వెస్ట్గా మేము అడగడం జరిగింది. ఖచ్చితంగా కూడా మన ప్రాంతం అంతా కూడా స్లమ్ ప్రాంతం, పేద ప్రజలు ఉండే ప్రాంతం కాబట్టి రేపైనా ఉపాధి అవకాశాలు కూడా మీ సంస్థ ద్వారా అవకాశం కల్పించాలని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి సానుకూలంగా వాళ్ళు స్పందించినందుకు వాళ్లకు, సీజే స్వచ్ఛంద సంస్థకు, అట్లాగే బాల వికాస స్వచ్ఛంద సంస్థ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈ ప్రోగ్రాంను మన నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే ఫ్లడ్ వచ్చినాయో అక్కడ అందరికీ ఇలాంటి నిత్యావసర వస్తువులు అందించే కార్యక్రమం తీసుకోవడం వాళ్ళందరికీ కూడా మంచి కార్యక్రమం. వాళ్ళందరినీ కూడా గౌరవిస్తూ ఇలాంటి ప్రోగ్రాం ద్వారా పేదలకు కొంత సర్దుబాటు, వాళ్ళకు ఇబ్బందులు ఉన్నప్పుడు సహాయార్థం వచ్చేటువంటి ఈ ప్రక్రియను మనం ఉపయోగించుకునే విధి విధానాలలో అందరూ కూడా మంచి విషయాలు చెప్పిండ్రు. పిల్లలకు కూడా ఏ విధమైన సహాయ సహకారాలు అందిస్తారో అవి కూడా వాళ్ళందరూ క్లుప్తంగా చెప్పిండ్రు. మనం కూడా ఎక్కడి నుంచో అందరికీ మనందరికీ సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వచ్చినటువంటి వాళ్ళను ఇంకొకసారి ఇక్కడికి పోతే న్యాయంగా, న్యాయబద్ధంగా అందరూ సమానంగా వారి వారి అవసరాలు తీసుకునే విధంగా ఉన్నటువంటి వాళ్ళుగా మనం ఉండేట్టుగా నిబద్ధతతోని నిజాయితీగా నిజమైన అర్హులమే వాటిని పొంది ఎవరికైనా ఇబ్బందులు ఉంటే ఒకటి రెండు వాళ్ళను మనం కలుపుకొని వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందించి ముందుకు సాగే ఈ అవకాశాన్ని ఈ కంపెనీ వాళ్ళు చేస్తున్నందుకు మన గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ మురళన్న గారి ఆదేశానుసారం నియోజకవర్గంలో అన్ని ఫ్లడ్ వచ్చిన ఏరియాలలో ఇవి ఇస్తున్నారు. వారి ఆదేశానుసారమే మేము కూడా ఇక్కడ స్థానిక కార్పొరేటర్, మీ అందరికీ తెలుసు స్థానిక కార్పొరేటర్ గుణగణాలు ఏందో, బాగా <clears throat> నిరాడంబరుడు, ఎక్కువ బాగా మాట్లాడు, షో చేయడు, ఏదున్నా కానీ అవసరం ఉన్నదంటే ముందుంటాడు, ఏ రాత్రి అయినా వస్తాడు. ఆయన ఎప్పుడు ఎల్లప్పుడూ ముఖ్యంగా చెప్పాలంటే రెండు పర్యాయాలు కార్పొరేటర్ అయినా మైసయ్య నగర్లోనే ఆయన మనసంతా ఇక్కడనే ఉంటుంది ఎప్పటికీ. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని అయిందని. మొన్న ఫ్లడ్ వచ్చినప్పుడు అయితే రాత్రి 2 గంటలకు చేసిండు నాకు ఫోను. అన్న ఏడున్నా అంటే నేను కూడా హైదరాబాద్లో ఉన్నాను అబ్బా, నేను పోతానన్న, బస్సు ఎక్కిన, బాగా వచ్చినాయట నీళ్ళు, ఇబ్బంది అవుతుంది, ఉరుకుతాను అంటే. అలాంటి వ్యక్తి మన మధ్యలో ఉండడం కూడా ఇప్పుడు ఇప్పటికీ మీతోని కాకుండా వాళ్ళతోని ప్రత్యేకంగా ఇంకేముంటాయి, ఇంకేముంటాయి, ఏమొస్తాయి, మా వాళ్ళకి ఏమి ఇవ్వాలి, ఆ తపన ఉన్నోడు మన మధ్యలో ఉండడం మనకు కూడా గర్వకారణంగా నా మిత్రుడైనందుకు గర్విస్తూ.